హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు బ్యాచిలర్స్ కూడా చేసుకునేంత ఈజీగా eggcurry ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందపాటి గంజు పెట్టుకోండి. ఆయిల్ పోసుకొని కాస్తన్ని పోపు గింజలు, వీటితో పాటు కాస్తంత కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది అడుగంటకుండా కలుపుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. ఇందులోనే ఒకటి లేదా రెండు ఇలాచీలు ఇలా చీల్చి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అవి కాస్త ఫ్రై కాగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేయండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత తగినంత పసుపు, స్పైసీకి తగ్గట్టు కారం కూడా ఇందులో యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని, కా వీలుంటే వాటర్ పోసుకోండి. అంటే ఇది మన టమాటా కాబట్టి వాటర్ అవసరం లేదు. ఇలా కాస్తంత సాల్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. చూసారా, మన టమాటా అంటే నాటు టమాటా కాబట్టి ఇలా వాటర్ వచ్చేస్తుంది. ఇదే వాటర్లో కాస్తంత ధనియా పౌడర్, అలాగే కాస్తంత గరం మసాలా వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోనే ఎగ్స్ని కూడా కొట్టి ఇందులో వేసుకోండి. ఇలా వేసి కొత్తిమీర లేదా పుదీనా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ తిప్పేసుకోండి. చాలా సింపుల్ రెసిపీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ప్రాసెస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.